హలో అండి, Thiru Foodies. ఈరోజు మనము క్యాటరింగ్ స్టైల్ దోసకాయ పచ్చడి ముక్కలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను కేజీ దోసకాయలు తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు పదిహేను తీసుకున్నాను. మీడియం సైజ్ టమాటాలు రెండు, వంకాయ వంకాయలు అండి ఐదు తీసుకున్నానండి. నేను కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకుంటున్నానండి. ఈ విధంగా వీటిని మగ్గించుకుందామండి. నేనైతే ఆరు ఎల్లిపాయలు వేసుకున్నానండి, ఎల్లికాయ గర్భాలని. జీలకర్ర ఒక స్పూన్ వేసుకున్నానండి. ఈ విధంగా వేయించుకొని కరివేపాకు రెబ్బలు వేసుకుంటున్నానండి. ఈ విధంగా మగ్గిన తర్వాత అవి పక్కకు తీసుకున్నానండి. వంకాయ ముక్కల్ని వేయించుకుంటున్నానండి. హాఫ్ స్పూన్ పసుపు, ఒక రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత టమాటా ముక్కల్ని వేసుకుందామండి. ఆయిల్ ఒక గరిటె వేసుకున్నాను. టమాటా ముక్కల్ని వేసుకుంటున్నానండి. నేను రెండు టమాటాలు తీసుకున్నానండి. తీసుకుని ఈ విధంగా కట్ చేసుకొని వేయించుకుంటున్నాను. చిన్న సైజు చింతపండు వేసుకోండి. పచ్చడి ముక్కలు పెట్టుకొని మనం పల్లీలు వేయించుకొని ఉంచుకున్నానండి. పల్లీలు ఒక గ్లాస్ వేసుకున్నానండి. సాల్ట్ రెండు స్పూన్లు వేసుకున్నానండి. మిక్సీ వేసుకొని మనం ఈ విధంగా కొన్ని ముక్కలు ఉంచుకోవాలండి. వాటిలో ఈ పేస్ట్ వేసుకుందాము. వంకాయ పేస్టు, దోసకాయ పేస్ట్ ఇవన్నీ దీనిలో మిక్స్ చేసుకుందామండి. చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో చెప్పండి. నేను కళాయి తీసుకొని ఆయిల్ వేసుకుంటున్నానండి తాలింపు వేసుకోవడానికి. జీలకర్ర ఆవాలు వేసుకుందాము. అది స్పూన్ అది స్పూను మినపప్పు స్పూను, పచ్చెనగపప్పు స్పూను బాగా వేయించుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకోండి. కరివేపాకు తగినంత, ఇంగువ అండి. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఈ స్టైల్లో చేయండి ఈసారి, చాలా బాగా వస్తుంది. నాకు ఎలా వచ్చిందో అయితే తాలింపు ఇందులో వేసుకోండి. నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.